నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భారత కమ్యూనిస్టు పార్టీ ఒక వంద డొట్వ ఆవిర్భావ దినోత్సవం మండల కేంద్రమైన గొలుగొండలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ మేకా సత్యనారాయణ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మాకిరెడ్డి రామునాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు తేదీన కాన్పూర్లో పుట్టిన సిపిఐ పార్టీ వంద సంవత్సరాల ఉద్యమ నేపథ్యంలో అశేషమైన త్యాగాలతో పాటు అనేక ఆటుపోటులను ఎదుర్కొని సమ సమాజ స్థాపన కోసం, సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా, బ్యాంకుల జాతీయకరణకు రెండు వందల ఏళ్ల పాటు బ్రిటిష్ పాలకుల బానిసత్వాన్ని అనుభవించిన భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం కొరకు అనేక దీక్షలతో అలుపెరగని సమరం సాగించింది భారత కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్పై రాజ్యసభలో అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ అని నామస్మరణ చేసే కంటే దైవనామస్మరణ చేస్తే ఏడు జన్మలకి సరిపడా స్వర్గం లభిస్తుందని చెప్పడం భారతదేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తిని, రాజ్యాంగ విధ్వంసాన్ని సూచిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ఎన్నికల ప్రచారం చేసినందుకు ఈ దేశ ప్రజలు రెండు వందలు స్థానాలను కట్టబెట్టిన బీజేపీకి బుద్ధి రాలేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణ కరువై ప్రజా సమస్యలు ఎక్కువైతే పోరాటాలు తప్పవని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సమితి సభ్యులు G Gurubabu, D C H Kranthi, Meka Bhaskar Rao, G Radhakrishna, P dot Lovaraju, Nallabelli Srirammurthy, party కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశము, మరి ఈ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు, ఉద్యమాలు అనేటువంటి దానిపైన ఈ వంద సంవత్సరాల కాలంలో మన జెండానే చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మన జెండా నాయకత్వం కింద ఎంతమంది నాయకులు నేలకొరిగారో, త్యాగాలు, అనేకమైనటువంటి త్యాగాలు, ఒకటి కాదు. ఉరికంబాలు ఎక్కారు, లాఠీ చార్జీలు చేశారు, తుపాకీ గుండు తిన్నారు, మహిళల మానాన్ని ప్రాణాన్ని మొత్తం.
నాశనం చేసినటువంటి పెట్టుబడిదారులు ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం ఈ వ్యవస్థని మార్చడం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఒక దిక్సూచిగా ఒక దిక్సూచిగా భారతదేశం అభివృద్ధి చెందాలన్నా, భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడివిల్లాలన్నా భారత కమ్యూనిస్టు పార్టీ ఎనలేనటువంటి కృషి చేసింది. అందులోనే భాగంగా భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో లక్షలాది ఎకరాల భూమి, దేశం మొత్తం మీద లక్షలాది ఎకరాల భూమిని పంచి పేద ప్రజలకు ఇవ్వడంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎనలేనటువంటి కృషి చేసింది. అలాగనే పేదవాడికి ఇల్లు, చదువుకున్న వాడికి చదువు, అభివృద్ధి.